అందరికీ నమస్తే అండి. ఫలప్రదం స్వాగతం. మనం భగవద్గీత రోజుకో గీతా శ్లోకం అనే అంశంలో భాగంగా ఐదవ అధ్యాయం ప్రారంభం చేసుకున్నాం. అందులో మొదటి శ్లోకం గత వీడియోలో చేసుకోవడం జరిగింది. ఇంకా ఈ రోజు వీడియోలో ఐదవ అధ్యాయమైన కర్మ సన్యాస యోగం నుంచి రెండవ శ్లోకం గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. గత శ్లోకంలో మనకు అర్జునుడు సందేహాన్ని అడిగారు కదా, కర్మ సన్యాసం చేయమని ఒకసారి, కర్మ అనుష్ఠానం చేయమని ఒకసారి చెబుతున్నారు. నేను ఏది అనుసరించాలో స్పష్టంగా చెప్పు అనేసి అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని అడిగారు గత శ్లోకంలో. ఇంకా ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ సమాధానం చెబుతున్నారు. శ్రీ భగవానువాచ సన్యాస కర్మయోగశ్చ నిశ్రేయకరా ఉభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. శ్లోకం మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. సన్యాస కర్మయోగశ్చ నిశ్రేయకరా ఉభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. ఇది రెండవ శ్లోకం. ఈ రెండవ శ్లోకం యొక్క భావం, భగవానుడి సమాధానం. కర్మత్యాగం, నిష్కామ కర్మానుష్ఠానం రెండూ కూడా శ్రేష్టమే, కానీ వీటిలో నిష్కామ కర్మయోగమే ఉత్తమం. కృష్ణ పరమాత్మ చాలా వివరంగా స్పష్టంగా ఒకే విషయంలో చెప్పేశారు. కర్మత్యాగము అంటే పనులు చేయకుండా ఉండడము ఎప్పుడు సాధారణంగా మనలాగా కాదు. యోగం సిద్ధించిన తర్వాత పనులు చేయకపోయినా చేసిన వాడి కిందకే లెక్క అన్నారు కదా, అటువంటి వాళ్ళకి వాళ్ళు పనులు చేయకపోయినా చేసిన వాళ్ళ కిందకే లెక్క వస్తుంది. కాబట్టి వాళ్ళు పనులు చేయకపోయినా కర్మత్యాగం, పనులు వదిలేసేయడం, నిష్కామ కర్మానుష్ఠానం రెండూ కూడా శ్రేష్టమే. ఏ కోరికలు లేకుండా కర్మలను ఆచరించడం, ఇవి మనకు ఖచ్చితంగా వర్తించి తీరుతాయి. అంటే ఈ పని చేస్తే నాకు ఏదైనా వస్తాదా రాదా, చెయ్యొచ్చా చేయకూడదా, నాకేదైనా ఉపయోగమా, పక్క పక్కవాడికి ఏదైనా ఉపయోగమా, ఇలా రకరకాల సందేహాలు, అనుమానాలు, ఆలోచనలు లేకుండా చెయ్యాల్సిన పని ఏ రకమైన ఆలోచన ఎదురుచూపు లేకుండా చేసుకుంటూ వెళ్ళిపోవడం, దీన్ని నిష్కామ కర్మానుష్ఠానం అంటారు. సో శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఏం చెబుతున్నారు, కర్మత్యాగము నిష్కామ కర్మానుష్ఠానము రెండూ కూడా శ్రేష్టమైనవే, కానీ కానీ ఈ రెండిట్లో కూడా నిష్కామ కర్మానుష్ఠానం అత్యంత శ్రేష్టమైనది అని చెబుతున్నారు. సో రెండింటిని పెట్టి ఏది మంచిది అంటే అసలు పనులే చెయ్యకుండా ఉండటం కంటే కూడా పని ఏమి ఎదురు చూడకుండా పనులు చేసుకుంటూ వెళ్ళిపోవడమే అత్యంత ఉత్తమమైనది అని చెబుతున్నారు. మనం నాకేమి పని లేదులే, నాకేం బాధ్యత లేదులే, నాకెవరు చెప్పలేదులే, ఇంట్లో వాళ్ళ పనులతో నాకు సంబంధం లేదులే అని తప్పించుకొని తిరగడం కంటే నా పని అయితేనే నేను చేస్తాను, మిగతా వాళ్ళ పనితో నాకేం సంబంధం, ఇంతవరకే నా పని, ఇలా వాటాలు వేసుకొని తప్పించుకొని తిరగడం కంటే కూడా నా శక్తి మేరకు అన్ని పనులను ఏ రకమైన ఎదురుచూపు లేకుండా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. ఇది గృహం వరకు. సామాజిక బాధ్యతలు కూడా ఇలాగే ఉంటాయి. మనకు తెలిసింది, మనకు చేతనైంది, శారీరక శ్రమ చేయగలిగితే శారీరక శ్రమ, జ్ఞానం ద్వారా సేవ చేయగలిగితే జ్ఞానం ద్వారా సేవ, ధన రూపంలో ఏదైనా నలుగురికి ఏదైనా మంచి చేయగలిగితే ధన రూపంలో, వస్తు రూపంలో నలుగురికి ఏదైనా మంచి చేయగలిగితే వస్తు రూపంలో, తనకు చేతనైంది అవసరం ఉన్న వాళ్ళకి సేవ చేసుకుంటూ సహకరిస్తూ వెళ్ళిపోతూ ఉండడమే ఉత్తమమైన మార్గమని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నారు. సో ఏ పని చేసినా సరే ఏదో నాకు ఇమ్మీడియట్గా ఫలితం వచ్చేసేయాలనే ఆలోచనతో అయితే చెయ్యొద్దు అని మాత్రం స్పష్టంగా చెబుతున్నారు. సో చాలా చిన్న విషయం ఇది. ఇది మనకు గత రెండు అధ్యాయాల నుంచి కొనసాగుతూ వస్తున్నవే కాబట్టి ఇక్కడ ఇంతకు మించిన వివరణ అవసరం లేదు. అందరికీ చాలా తేలిగ్గా అర్థమయ్యే విధంగానే ఉంటుంది కాబట్టి. ఓకే అండి, ఇంకొక అర్థవంతమైన విలువైన శ్లోకంతో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.